Praja Telangana TV న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2025 పోటీలను ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సెక్రటరీ రాంగోపాల్ రెడ్డి, అధ్యక్షులు డా రామకృష్ణ, కార్యదర్శి రామ్మోహన్ రావు, జాయింట్ సెక్రటరీ రమణ, కెడిసిసి జిల్లా మెంబర్ రామచందర్ రావు, నాయకులు ముస్కు నారాయణరెడ్డి, కుసరి అనిల్, సత్యం, నక్కల రవీందర్ రెడ్డి, బాలముకుందం, కిషోర్, నవీన్, విజయ్ బుమన్న, సి కరుణాకర్, చేట్పల్లి సుధాకర్, తోట మల్లికార్జున్, కూతురు రాజేష్, కూతురు శేఖర్, దుమాల రాజ్కుమార్, ఎల్జీ రమేష్, ములసపు మహేష్, రంగు మహేష్, చిట్ల మనోహర్, జంగలి శశి, సంకే మహేష్, వంశీబాబు, ఆరిఫ్, ప్రవీణ్ రావు, గంగాధర్, వెంకన్న, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.